Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ నంటి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయోధ్య. అయోధ్యలోని సరియూ నది ఒడ్డున ఉన్న నయా ఘాట్, అది కూడా రాత్రిపూట. జస్ట్ మీకేం తెలుసా అండి, అయోధ్యలోని శ్రీరామ మందిరం నుంచి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. సరియూ నది ఒడ్డునే ఉంటుందండి ఘాటు. లతా మంగేష్కర్ చౌక్ నుంచి జస్ట్ అలా నడుచుకుంటూ వెళ్తే ఈ నయా ఘాట్లోకి మీరు వెళ్ళిపోవచ్చండి. దేవుడైన శ్రీరాముడు నగరం ఈ అయోధ్య. శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమైన శ్రీరాముడి జన్మభూమి, కోసల రాజ్యానికి రాజధాని, ఏడు మోక్షపురాల్లో ఒకటి కూడా. అట్టి శ్రీరామచంద్రుడు పరిపాలించిన అయోధ్య నగరంలోని నవాఘాట్ అండి ఇది. సరియు నది ఒడ్డున సత్య పుష్కరిణి అని కూడా పిలుస్తారండి. ఆ సరియు నది ఒడ్డునే ఉంది ఈ నయాఘాట్. రాత్రిపూట ఉంటుందండి. రాత్రి ఏడు నుంచి రాత్రి ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా అలా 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 గడిపేయచ్చండి. అసలు చూడటానికి భగవంతుడు ఆ బ్రహ్మదేవుడు రెండు కళ్ళిచ్చాడు కానీ వెయ్యి కళ్ళిచ్చినా కూడా సరిపోవండి. ఈ నయాఘాట్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రంగులమయం, లేజర్ షో మయం. ఇక్కడ ఏంటంటే రామాయణానికి సంబంధించిన సకల చరిత్ర చక్కగా అతిపెద్ద స్క్రీన్ అండి. అసలు అంత పెద్ద స్క్రీన్ నేనైతే ఇంతవరకు చూడలేదండి. ఆ స్క్రీన్ మీద చక్కగా రామాయణాన్ని, ఇంకా వారణాసి గురించి, అనేక తీర్థ పుణ్యక్షేత్రాల గురించి చక్కగా మనం చూస్తూ ఉండొచ్చండి. అంతేకాదండి, సరియూ నదిలో స్నానమే కాదండి, ఇక్కడ కూడా ఈ నయా ఘాట్లో కూడా స్నానం చేయించండి. ఈ నీరు కూడా ఏం చేశారంటే సరియూ నది నుంచి నీటిని తీసుకొచ్చి వడకట్టి పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన నీటిని ప్రవహింపజేస్తుంటారండి. ఇక్కడ కూడా మీరు స్నానం చేయించండి. ఏమండి, మీరు ఎక్కడి నుంచి ప్రయాణించి వచ్చినా సరే మొట్టమొదటగా మీరు అయోధ్య రాగానే చక్కగా మీరు సరియూ నదికి వచ్చేయండి. ఏమండి, అయోధ్య ధామ్లో కనుక మీరు కనుక దిగితే ఎక్కడికి వెళ్ళినా ప్రతి చోటకి కూడా service auto, private transport only పది రూపాయలేనండి. చక్కగా మీరు వెళ్ళిపోవచ్చండి సరియూ నదికి. సరియూ నదికి వెళ్ళి సరియూ నదిలో స్నానం చేసేసి ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే రామాలయాన్ని, శ్రీరాముడు ఆలయాన్ని దర్శించండి. టూ పాయింట్ సెవెంటీ సెవెన్ ఎకరాల విస్తీర్ణంలో ఉందండి. మొత్తం ఆలయ పొడవండి మూడు వందల అరవై అడుగులండి, వెడల్పు వచ్చి రెండు వందల ముప్పై ఐదు అడుగులండి. మొత్తం రెండు అంతస్తులండి. మొత్తం కలిపితే డెబ్బై నాలుగు స్తంభాలతోటి నిర్మాణం చేశారండి. అటు శ్రీరాముని దర్శించుకున్న తర్వాత ఆ తర్వాత ఆ అయోధ్య ధాములో ఆ శ్రీరాముడు పరిసర ప్రాంతాల్లో అనేకమైన ఉన్నాయండి. అనేకమైన టెంపుల్స్, అనేకమైన చారిత్రకమైన అనేక అనేకం ఉన్నాయండి. అవన్నీ కూడా నేను one by one one by one ప్రతిదీ కూడా వివరంగా అయోధ్యాధామ్ సిరీస్లో one by one one by చెప్పుకుంటూ వస్తానండి. చక్కగా ఈ సిరీస్లో మొట్టమొదటిగా నేను నయాఘాట్ గురించి మీకు చూపిస్తున్నానండి. ఆ తర్వాత అయోధ్య గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక్క వీడియో ఒక్క వీడియో ద్వారా మీకు వస్తుందండి. అలాగే ఒక్క నిమిషం అలా మీరు చూస్తూ ఉండండి. చక్కటి సంగీతంతో అలా మైమర్చిపోయి మీరు చూస్తే నేను మళ్ళీ వచ్చి మిగతా వివరాలు చెప్తానండి నేను.
చూస్తున్నారు కదండి, ఎంత కమనీయంగా ఎంత రమణీయంగా ఉందో. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చి ఈ లేజర్ షో అప్పుడు ఈ ప్రదేశంలో ఈ సరియు ఘాట్ దగ్గర, ఈ నయా ఘాట్ దగ్గర ఏంటంటే రామభక్తులందరూ కూడా చక్కగా జపం చేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ ఉంటే ఆ చివరి నుంచి చివరి వరకు మనం నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తుంటే అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఆ నీటిని చూడండి, రంగురంగులు ఎన్ని రంగులు మారుద్దో ఆ నీటిని. కేవలం ఆ నీటిని చూస్తానికే నాకు చాలాసేపు పట్టిందండి. అలా మారుతూనే ఉంటుందండి నీరు.
అట్టి అయోధ్యాధామ్ గురించి ఎలా చేరాలి, ఏమేం చూడాలి, ఎన్ని విశేషాలు, ఎన్ని రకాలుగా ఉన్నాయో అన్నీ మీకు ఏ టు జెడ్ వివరంగా వన్ బై వన్ మన Indian Travel Guide ద్వారా నేను మీకు అందిస్తున్నానండి. ఏమండి, నా గొంతు కూడా సరిగ్గా లేదు, మీరు గమనించారా? దాదాపు ఐదు రోజులు ఆరు రోజుల పాటు విపరీతమైన చలిలో, విపరీతమైన అయోధ్యాధాములు అక్కడ నేను తిరిగితేటప్పటికి నాకు ఆ గొంతు కూడా పోయింది. లేకపోతే విపరీతమైన చలి వల్ల మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఆ వాతావరణం కూడా పడలేదు. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు కోట్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా చక్కగా తీసుకెళ్ళండి. ఏమండి, భోజనం గురించి కూడా మీరు ఆలోచించలేదంటే అత్యద్భుతమైన భోజనం అండి, చాలా తక్కువ ప్రైసు, ఏం ఆలోచించక్కర్లా. ఇరవై రూపాయలకి నాకు ఎన్ని పెట్టారో మీకు నెక్స్ట్ వచ్చి వీడియోలో మీకు చూపిస్తానండి. మీరేం ఆలోచించక్కర్లేదు. చక్కగా ట్రైన్ వివరాలు కానీ, బస్సు వివరాలు కానీ, అట్లాగా వారణాసికి నుంచి ఎలా వెళ్ళాలి, ప్రయాగ నుంచి ఎలా రావాలి, అన్ని చోట్ల నుంచి ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా ఈ అయోధ్య సీరియల్స్లో నేను మీకు వివరంగా ఇస్తానండి. ఈ నయాఘాట్, ఈ రామ్కా పడిని చక్కగా మీరు చూసి ఆ తర్వాత నెక్స్ట్ నుంచి కూడా ఈ సిరీస్ను ఫాలో అవ్వండి. అయోధ్య సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఇండియన్ ట్రావెల్ గైడ్లో. నేను ఊరి నుంచి వచ్చాక అందరూ అడిగారు అయోధ్యలో ఏముంది అని. అయోధ్యలో రాముడి భజన ఉంది, రాముడి భోజనం ఉంది, అంతే అని చెప్పానండి. ఓకేనా? మీ జీవీఆర్, thank you.